జయ ఏకాదశి లేదా భీష్మ ఏకాదశి రోజున మీ రాశి ప్రకారం పాటించాల్సిన పరిహారాలివే. రెండు వేల ఇరవై ఆరు హిందూ సనాతన ధర్మంలో ఏకాదశి తిథి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రతి ఏకాదశి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ఏకాదశి రోజున చాలా మంది ఉపవాసం ఆచరించి శ్రీమహావిష్ణువును ఆరాధిస్తుంటారు. అయితే నెలలో రెండు సార్లు ఏకాదశి తిథి వస్తుంది. కృష్ణపక్షం, శుక్లపక్షంలో ఏకాదశి తిథి వస్తుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదో తేదీ గురువారం రోజున వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అంటారు. ఈ జయ ఏకాదశిని మాఘ మాసంలో శుక్లపక్షం ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఏకాదశి తిథి శ్రీమహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున శ్రీమహావిష్ణువు ప్లస్ లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే ఈ ఏకాదశి తిథి రోజున పన్నెండు రాసుల వారు వారి వారి రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. పాయింట్ ఒకటి రెండు రాసుల వాళ్లు పాటించాల్సిన పరిహారాలు. మేష రాశి. ఈ మేష రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువుకు పసుపు, చందనం, బెల్లం సమర్పించాలి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుడికి క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించాలి. మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, పశువులకు పచ్చగడ్డి మేతగా వేయాలి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున శివకేశవులకు పూజ చేయడంతో పాటు పేదలకు అన్నదానం చేయడం శుభప్రదం. సింహ రాశి. ఈ సింహ రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువుకు బెల్లం నైవేద్యంగా సమర్పించి ఎర్రటి పూలతో పూజించాలి. కన్య రాశి. ఈ కన్య రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువుకు తులసి దళాలు, పసుపు రంగు పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. తులా రాశి. ఈ తులా రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున లక్ష్మీదేవికి పసుపు బట్టలు, గాజులు సమర్పించి పూజలు చేయాలి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్లు జయ ఏకాదశి రోజు శ్రీమహావిష్ణువును పూజించి సుందరకాండ పారాయణం చేయడం శుభప్రదం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్లు జయ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి మిఠాయిలు నైవేద్యంగా సమర్పించి పూజించాలి. సత్యనారాయణ కథ చదవడం కూడా ఎంతో మంచిది. మకర రాశి. ఈ మకర రాశి వాళ్లు జయ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణుడిని పూజించి పేదలకు దుప్పట్లు, అన్నదానం చేయడం అత్యంత శుభప్రదం.
కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళు జయ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువు పసుపు, పాలు సమర్పించాలి. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించాలి. మీన రాశి. ఈ మీన రాశి వాళ్ళు జయ ఏకాదశి రోజు శ్రీమహావిష్ణువుకు పసుపు వస్త్రాలు, పసుపు రంగు పుష్పాలతో పూజించాలి.